గాజువాక లంక గ్రౌండ్లో ఏర్పాటు చేసిన లక్ష చీరల వస్త్ర గణపతి నవరాత్రులు పూజలు ఘనంగా అందుకొని నిమజ్జనానికి సిద్ధమయ్యారు. నిమజ్జనం చూడడానికి వచ్చిన వేలాది మంది భక్తులకు ఎటువంటి అంతరాయం కలగకుండా నిమజ్జనం పూర్తి అయ్యే వరకు ఉండి పోలీస్ సిబ్బందితో సిఐ పార్థసారథి గారు అదుపు చేశారు.
గత 9 రోజులుగా గాజువాక లంకా గ్రౌండ్లో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి స్వామివారి ఉత్సవాలు చాలా వైభవంగా జరిగినాయి. ప్రజలు లక్షలాది మంది వచ్చేసి చాలా ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా పోలీస్ శాఖ, మా సిపి గారు, ఏసీపీ గారు, డీసీపీ గారి ఆధ్వర్యంలో మేము వచ్చేసి అహర్నిశలు కష్టపడేసి ఒక చిన్న ఇష్యూ కానీ, ఒక చిన్న ప్రాబ్లం కానీ, ప్రజలకి చిన్న ఇంజురీ కానీ లేకుండా అందరూ హ్యాపీగా ఇక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళేటట్లు చేసి కష్టపడ్డాము. సో దానికి సుందరవస్త్ర మహాగణపతి గారి ఆశీస్సులతో ఈ పని కంప్లీట్ చేసినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఒక ప్రాంతంలో కొంత తొక్కిసలాట జరిగి గతంలో ముగ్గురు చనిపోయిన సంఘటనల ఆధారంగా మేము వచ్చేసి ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకొని, ప్రజలు ఎక్కువగా వచ్చేసి చీర 1,00,000 చీరలు ఉచితంగా ఇస్తారు అని చెప్పేసి అపోహలతో ఉన్నారు. విపరీతంగా జనాలు వచ్చారు. సో వాళ్ళని క్రమబద్ధీకరించాము. క్రమబద్ధీకరించేసి వాళ్ళకి దూరం నుంచే చూసే విధంగా ఏర్పాట్లు చేసి లోపల రాకుండా ఎటువంటి తొక్కిసలాట లేకుండా కూడా మేము మా సిబ్బంది, నేను మా సిబ్బంది, మా పై ఆఫీసర్లు అహర్నిశలు కష్టపడేసి ఈ టాస్క్ని కంప్లీట్ చేసి.